మృత్యువు ఏ రూపంలో కబలిస్తుందో ఎవరు ఊహించలేరు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు సైతం కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో కొందరు నిద్రలోనే మరికొందరు ఇలా అనేక మంది ఉన్నట్లుండి మృత్యువు బారిన పడిన ఘటనలు మనం విన్నాం. తాజాగా ఒక్కసారిగా గోడ కూలి నిమిషాల్లో ఐదుగురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. హర్యానాలోని గురుగ్రామ్లో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. శ్మశాన వాటిక గోడ ఒక్కసారిగా కూలి ఐదుగురు మరణించారు. మృతుల్లో ఓ మైనర్ బాలిక కూడా ఉంది. అందరూ చూస్తుండగానే గోడ కూలడం, గోడ పక్కన ఉన్నవారు మరణించడం నిమిషాల్లో జరిగిపోయింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో వీడియో చూసిన నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. శనివారం సాయంత్రం 6:20 సమయంలో అర్జున్ నగర్ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ప్రకారం నలుగురు వ్యక్తులు, ఓ మైనర్ బాలిక శ్మశాన వాటిక గోడ పక్కన కుర్చీల్లో కూర్చున్నారు. పక్కన ఓ వ్యక్తి నిలబడి ఉన్నాడు. వీరంతా ఏదో విషయంపై మాట్లాడుతున్నట్లుగా వీడియోలో కనిపిస్తుంది. ఈ సమయంలో ఉన్నట్లుండి గోడ ఒక్కసారిగా కూలిపోయింది. గోడ పక్కన ఉన్నవారు తప్పించుకునేందుకు ప్రయత్నించినా అవకాశం లేకపోయింది. దీంతో నలుగురు వ్యక్తులు, ఓ మైనర్ బాలిక గోడ శిథిలాల కింద చిక్కుకుపోయారు. చుట్టుపక్కల వారు అక్కడకు చేరుకుని శిథిలాల కింద చిక్కుకొని గాయపడ్డ వారిని గురుగ్రామ్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పప్పు కృష్ణ, మనోజ్, ఖుష్బు అనే మైనర్ బాలిక చికిత్స పొందుతూ మృతి చెందారు. గురుగ్రామ్ పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
我这。